Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, already మనం షార్ట్లో చూసాం కదా, ఇలాంటి క్వశ్చన్స్ని మనం ఈజీగా ఎలా సాల్వ్ చేయాలనేది. మరికొన్ని క్వశ్చన్స్ అయితే ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి RRB, NTPC, RRB group D and ఎస్ఎస్సిలో ఇచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకుని ఇక్కడ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఈ టైప్ ఆఫ్ FRACTIONS ఇచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇందులో పెద్ద ఫ్రాక్షన్, చిన్న fraction, ascending order, descending order, ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం, చిన్నదేది పెద్దదేది అనేటప్పుడు ఏం చేస్తారంటే ఈ యొక్క డినామినేటర్స్ ఏమన్నాయో వీటి యొక్క ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసి చేయడం వల్ల మనకి చాలా ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్న నెంబర్స్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయడం అంటే చాలా ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది కనుక మీకు సింపుల్గా ఎలా చేయాలనేది ఆల్రెడీ షార్ట్లో చెప్పాం. ఇక్కడ మరికొన్ని క్వశ్చన్స్ మనం డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. మీరు ఏ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ అని కూడా సింపుల్గా ఒక 30 to 40 సెకండ్లు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. మరి ఈ క్వశ్చన్స్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయం మీతో డిస్కస్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఆల్రెడీ మన ఓన్ అకాడమీ రైజ్ అకాడమీ శ్రీకాకుళంలో మనకి ఈ కోర్సెస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ కోర్సెస్ సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ అంటే ఏదైతే మనకి SSC CGL, CHSL, MTS, GD, CPO all competitive batch అనేది ఒకటి రన్ అవుతుంది. దాని యొక్క ఫీజు 8000. దీనికి సంబంధించిన maths మొత్తం కంప్లీట్గా నేనే చెప్పడం జరుగుతుంది. కంప్లీట్గా ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ని ఈజీగా సింపుల్గా తక్కువ టైంలో సాల్వ్ చేసే క్యాపబిలిటీ మొత్తం ఈ బ్యాచ్లో చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు దీని డ్యూరేషన్ 5 months ఉంటుంది. అండ్ దీంతోపాటు 10 బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 10 సబ్జెక్ట్స్ అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ ఆఫ్లైన్ ఎగ్జామ్స్తో పాటుగా ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ that same time ఇంకోటి కూడా, ఇది SSC GD అండి. మనకి లాస్ట్ టైం అద్భుతమైన రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా లాస్ట్ టైం మన దగ్గర SSC GDలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్. మరి ఎలా నేను ఎందుకు ఫోటో డిస్ప్లే చేస్తున్నంటే ఫోటోలు ఎవరు పడితే వాళ్ళు కాకుండా వీళ్ళందరూ కూడా మన దగ్గర చదువుకుని ఒకే బ్యాచ్ నుండి సెలెక్ట్ అయిన మెంబర్స్. చాలా జెన్యున్గా ఉన్నటువంటి ఈ రిజల్ట్స్ అండి ఇవి. ఏవో కలబులు కవర్లు చెప్పేసి ఫోటోలు అయితే మేము పెట్టట్లేదు, రియల్గా మన దగ్గర చదువుకుని సెలెక్ట్ అయిన పిల్లలు. అండ్ ఇప్పుడు మనకి మళ్ళీ కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ అవడం జరిగింది. ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ అయింది, బట్ ఇంకొక బ్యాచ్ అంటే ప్రతి 15 డేస్కి ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి వేకెన్సీస్ కూడా సుమారు 30,000 to 40,000 vacancies రావడం జరుగుతుంది. దీనికి స్పెషల్ బ్యాచ్ అయితే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి 15 డేస్కి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ అయింది. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఈ బ్యాచ్కి రండి. దీనికి ఫీజు కూడా చాలా తక్కువ పెట్టామండి, 7,000 రూపీస్. ఈ బ్యాచ్ కోసం బయట మీకు కాకినాడ కానీ హైదరాబాద్ కానీ అక్కడ 15,000 to 20,000 మీకు అయితే ఫీజు కలెక్ట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర అయితే జస్ట్ 7,000 రూపీస్. దీంతో పాటుగా 3 months duration ఉంటుంది. దాంతోపాటుగా మెటీరియల్ వస్తుంది, online exams and offline exams వస్తుంది. అండ్ ఎవరైతే నాన్ లోకల్ స్టూడెంట్స్ రావాలనుకుంటున్నారో మీరు రావాలనుకున్నప్పుడు ఫస్ట్ మిగతా అకాడమీలో కానీ బయట హైదరాబాద్ కాకినాడలో కానీ వెళ్ళిన వెంటనే మీతో ఫస్ట్ ఫీజు కట్టించేసిన తర్వాత మీకు ఎంట్రన్స్ ఉంటుంది. కానీ ఇక్కడైతే అట్లా కాదండి, మీరు కంప్లీట్గా వచ్చి ఇక్కడ ఉన్న పిల్లలతో మాట్లాడి కోచింగ్ ఎట్లా ఉంటుందో తెలుసుకొని ఒక 10 days classes విన్న తర్వాత మీకు నచ్చితేనే మీరు జాయిన్ అవ్వచ్చు, లేకుంటే అవసరం లేదు. ఇంత ఫీజిబిలిటీ ఎందుకు ఇస్తున్నాం అంటే మేము ఏం చెప్పాలనుకుంటున్నాం క్లియర్గా మాకు తెలుసు, మేము ఎలా వర్క్ చేస్తున్నాం అనేది ఇక్కడ తెలుసు. మీరు కావాలంటే వచ్చి 10 days ఉన్న తర్వాత మీకు నమ్మకం వస్తేనే చూడండి. అండ్ maths కూడా చాలా ఈజీగా, చాలా ఎక్కువ టైం తీసుకొని బేసిక్స్ రాకపోయినా పర్వాలేదు, చాలా డీటెయిల్గా అయితే చెప్పడం జరుగుతుంది. బయట మనకి ఇతర ఇన్స్టిట్యూట్స్లో కాకినాడ, హైదరాబాద్ ఆ ప్రాంతాల్లో ఒక సిలబస్ని 10 to 15 డేస్లో స్పీడ్గా కంప్లీట్ చేస్తారు. మన దగ్గర అట్లా కాదు, చాలా డీటెయిల్గా చాలా ఇన్ఫర్మేషన్ తక్కువ టైంలో మీకు ఎక్కువ షార్ట్ కట్స్ ఎలా చేయాలో నేర్పించే బాధ్యత అయితే మాది. మీరు తప్పకుండా రండి. జాబ్ కావాలంటే తప్పకుండా మీరు మాతో రండి. ఎందుకంటే మాకు కావాల్సిన జాబ్లు, మీకు కావాల్సిన జాబ్. మేము ఎక్కువ జాబులు సాధించాలని మేము అనుకుంటున్నాం, మీకు కావాల్సింది ఒక జాబ్. అంటే మా కళలో మీది ఒక భాగం కనుక తప్పకుండా బ్యాచ్కి వచ్చి జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. అండ్ దీని యొక్క డీటెయిల్స్ ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా. దీని యొక్క ఫీజు ఎంత ఉంటుందంటే 7,000 రూపీస్ ఉంటుంది SSC GD special batch. And దీని డ్యూరేషన్ 3 months ఉంటుంది. దీంతో 5 బుక్స్ వస్తాయి, ప్రింటెడ్ మెటీరియల్ వస్తుంది, online exams and offline exams కూడా వస్తాయండి. ఇది బ్యాచ్. మీరు ఏ జాబ్ కావాలన్నా ఖచ్చితంగా రండి. ఆ కాన్ఫిడెన్స్, నేను జాబ్ కొట్టగలను అనే కాన్ఫిడెన్స్ అయితే తప్పకుండా ఈ బ్యాచెస్ ద్వారా మీకు వస్తుంది. మిగతా వివరాల కోసం కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, మీరు ఆ కాంటాక్ట్ చేసి మీరు మాట్లాడచ్చు. అండ్ ఇప్పుడు మనం ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ వచ్చాయి కదా, దాన్ని డిస్కస్ చేద్దాం. ఆ క్వశ్చన్స్ని ఈజీగా ఎలా సాల్వ్ చేయొచ్చు అనేది. ఓకే, ఇందులో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. ఇది చూడండి, rrb NTPC 2021లో ఇచ్చాడు ఈ ప్రాబ్లం. మీకేం చెప్పాను, ఎప్పుడైనా ఈ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే నోమినేటర్లో ఏదైతే నెంబర్ ఉందో దాని పక్కన జస్ట్ 0 యాడ్ చేసేసుకోండి. 0 యాడ్ చేసేసుకుంటే సింపుల్గా క్వశ్చన్ సాల్వ్ చేయొచ్చండి. ఓకే రైట్, ఇప్పుడు చూడండి, 9తో క్యాన్సిల్ చేయండి. 9తో 30 ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 3 టైమ్స్ అవుతుందా, 4 టైమ్స్ అవుతుందా? 3 టైమ్స్ పైన అవుతుంది. అంటే దీన్ని ఎట్లా రాయొచ్చు అంటే 3 పాయింట్ సంథింగ్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఎంత ఉంది? 8 0. 14తో క్యాన్సిల్ చేయాలి. 14 7 జర్ ఎంత అంటే 14 6 జర్ ఎంత ఒకసారి ఆలోచించండి. 14 ఎన్ని టైమ్స్ అవుతుంది? 14 5 జర్, 14 5 జర్. ఓకే, అంటే 5 పాయింట్ సంథింగ్. అండ్ 8తో క్యాన్సిల్ అవుతుందా? 8 6 జర్ 48, 8 6 జర్ అంటే 6 పాయింట్ సంథింగ్, ఎగ్జాక్ట్లీ 6 కాదండి. నెక్స్ట్ ఇక్కడ ఎంత ఉంది? 40. 9 ఎన్ని టైమ్స్ ఇది? 9 4 టైమ్స్. 9 4 టైమ్స్ ఎంత? 36. ఇప్పుడు మనకు అడుగుతుంది ఏంటంటే ఇక్కడ స్మాలెస్ట్ ఫ్రాక్షన్ అడిగాను. స్మాలెస్ట్ ఫ్రాక్షన్ అబ్జర్వ్ it. ఇందులో స్మాల్ నెంబర్ ఎక్కడ వచ్చిందంటే 3. That means 3/9. 3/9 అంటే మనకి అదే స్మాలెస్ట్ ఫ్రాక్షన్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఏంటవుతుందంటే సి. ఇలా సింపుల్గా క్వశ్చన్స్ స్మాలెస్ట్ అయినా లార్జెస్ట్ అయినా అసెండింగ్ ఆర్డర్ అయినా డిసెండింగ్ ఆర్డర్ అయినా చాలా సింపుల్గా చేయొచ్చు. ప్రతి ఎగ్జామ్లో జీడీ నుంచి ఎంటీఎస్ నుంచి సిహెచ్ఎస్ నుంచి అన్ని ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రెండో క్వశ్చన్ అబ్జర్వ్ it. ఈ క్వశ్చన్ డిసెండింగ్ ఆర్డర్ అడిగాడండి. Descending order, you know Telugu medium చూడండి, డిసెండింగ్ ఆర్డర్ అంటే తెలుసు కదా. డిసెండింగ్ ఆర్డర్ అంటే అవరోహణ క్రమం, అవరోహణ.
అవరోహణ క్రమం అండి. డిసెండింగ్ ఆర్డర్ అంటే అవరోహణ క్రమం, అంటే బిగ్ టు స్మాల్, పెద్దదాని నుంచి చిన్నదండి. బిగ్ టు స్మాల్, బిగ్ నుంచి స్మాల్. మరి ఇప్పుడు ఈ క్వశ్చన్ అబ్జర్వ్ చేయండి. బిగ్ టు స్మాల్, ఇక్కడ కొన్ని FRACTIONS ఇచ్చాడు, ఆ FRACTIONS దానికి ఆప్షన్స్ కూడా ఇచ్చాడు, rrb ఎన్టీపీసీలు ఇచ్చాడు ఈ క్వశ్చన్ కూడా. ఇవేమంటున్నాడంటే ఈ క్వశ్చన్కి సంబంధించినంత వరకు డిసెండింగ్ ఆర్డర్ ఏ ఆప్షన్లో ఉంది. డిసెండింగ్ ఆర్డర్ అంటే ఏం చెప్పాను? Big to small. మరి ఎలా ఏంటనేది అబ్జర్వ్ చేయండి. కొన్నిసార్లు ఇక్కడ ఇది ఇవ్వకుండా డైరెక్ట్గా ఆప్షన్ కూడా ఇచ్చేవచ్చు. జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇందాక మనం ఏ లాజిక్ ఫాలో అయ్యామో అదే లాజిక్ ఫాలో అవుదాం. జస్ట్ అబ్జర్వ్ it. ఇక్కడ 0 యాడ్ చేసుకోండి. 0 యాడ్ చేసుకుంటే 2 0 అంటే 20. 3 2 ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 6 టైమ్స్, అంటే 6 పాయింట్ సంథింగ్ అండి. ఎగ్జాక్ట్లీ 6 కాదు, 6 పాయింట్ సంథింగ్. అండ్ ఇక్కడ 0 పెట్టుకుంటే 10, 6 1 జార్ 6 పాయింట్ అంటే 1 పాయింట్ సంథింగ్. ఇక్కడ 0 పెట్టుకుంటే అంటే ఎంత వస్తుంది? 5 2 జార్, ఎగ్జాక్ట్లీ 2 అండి, ఎగ్జాక్ట్లీ 2. ఇక్కడ 0 యాడ్ చేసుకుంటే 7 2 జార్, 7 3 జార్ పడుతుందా? 7 3 జార్ 20, 21, 7 3 జార్ 21, 7 4 జార్ పడుతుందా? 7 4 జార్ 28 కూడా పడుతుందండి. 7 4 జార్ 28, 7 5 జార్ పడుతుంది. అంటే ఇందులో descending order big to small, big అంటే ఇందులో ఏదవుతుందండి? 6 అంటే ఏంది? 2/3. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే బిగ్ అంటే 6 కదా, అంటే 2/3. ఈ 2/3 ఆప్షన్లో ఎక్కడుంది? స్టార్టింగ్లో ఉండాలి కదా, ఎందుకంటే బిగ్ టు స్మాల్ అంటే ఫస్ట్ 2/3 ఉండాలి. 2/3 ఎక్కడుంది చెప్పండి? ఇక్కడుందా? లేదు. ఇక్కడుందా? లేదు. ఇక్కడుందా? లేదు. చూడండి, ఫస్ట్ డైరెక్ట్గా ఆన్సర్ పెట్టవచ్చు, ఇక్కడ ఉందని చెప్పచ్చు. ఎందుకు? బిగ్ టు స్మాల్ అంటే ఇందులో ఫస్ట్ ఏమొస్తుంది చెప్పండి? 2/3 ఉంది కదా. ఇలా చూసి ఆన్సర్ పెట్టేయండి, ఇంకా ముందుకు వెళ్ళాల్సిన అవసరం, ఎందుకంటే ఒక ఆప్షన్ ఉంది. లేదు వెరిఫికేషన్ చేద్దామంటే చేద్దాం. ఫస్ట్ది 2/3 అండ్ నెక్స్ట్ వన్ ఏంటి వస్తుంది? ఇది కదా 4 పాయింట్ సంథింగ్ అంటే 3/7. అండ్ నెక్స్ట్ వన్ ఏమొస్తుంది? 2 వచ్చింది కదా, అంటే 1/5. అండ్ నెక్స్ట్ వన్ ఏమొస్తుంది? 1/6. చూసారా? అంటే ఈ క్వశ్చన్ డిసెండింగ్ ఆర్డర్ అడిగాడు. మనం జస్ట్ ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఎల్సిఎం లేకుండా సింపుల్గా ఆప్షన్ నుంచి ఈజీగా వెళ్ళడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Next question, this is also ఇక్కడ ఏమడిగాడంటే question ascending order. Ascending order, ascending order అని తెలుసు కదా, తెలుగులో అయితే ఆరోహణ క్రమం అండి. ఆరోహణ క్రమం, ఆరోహణ క్రమం అంటే చిన్న నుంచి పెద్ద, అంటే స్మాల్ టు బిగ్. మనకి అడిగిన క్వశ్చన్ అంటే స్మాల్ టు బిగ్. ఈ క్రింది ఇచ్చిన ఆప్షన్స్లో స్మాల్ నుంచి బిగ్ అరేంజ్ చేసి ఉందంట, అది ఏంది అని అడిగాడు. యాజ్ యూజువల్ ఇందాక మనం ఏ షార్ట్ కట్ చెప్పామో అదే షార్ట్ కట్ ఫాలో అవ్వండి, సింపుల్గా అయిపోతుంది. అన్నిటి పక్కన 0 యాడ్ చేసుకుంటే, ఇక్కడ 0 యాడ్ చేసుకుంటే 20. 5తో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 4, 4, 4 point something, exactly 4. Clear కదా? అండ్ ఇక్కడ 0 యాడ్ చేసుకుంటే 10, అంటే 3తో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 3 పాయింట్ సంథింగ్.
అండ్ ఇక్కడ 0 యాడ్ చేసుకుంటే 30 అంటే 5 6 are exactly 6 అండి. అండ్ ఇక్కడ 0 యాడ్ చేసుకుంటే 4తో క్యాన్సిల్, 4 ఎన్ని టైమ్స్ ఇది 2 point something and clear. ఇక్కడ 0 యాడ్ చేసుకుంటే ఎగ్జాక్ట్లీ ఏమొస్తుంది 7 వస్తుందండి. అండ్ ఇక్కడ 0 యాడ్ చేసుకుంటే ఏమొస్తుంది 8 1 are 8 6 are అంటే 6 పాయింట్ సంథింగ్. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకేమడిగాడు అసెండింగ్ ఆర్డర్ అంటే ఆరోహణ క్రమము, అంటే చిన్న నుంచి పెద్దగా ఉన్నది. ఫస్ట్ అబ్జర్వ్ చేయండి, మనకు వచ్చిన దాంట్లో చిన్నది ఎక్కడుంది, ఇక్కడ ఉందండి, that is 1/4. అంటే మనకి ఇప్పుడు ఆప్షన్లో ఫస్ట్ 1/4 ఎక్కడెక్కడ ఉందో వెతుక్కోండి. ఈ రెండింటిలో లేదు కదా, అయితే ఈ రెండు వేస్ట్ ఆప్షన్స్ అని చెప్పొచ్చు. And this one and this one, ఈ దీంట్లో ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఉంది. ఇప్పుడు అబ్జర్వ్ చేద్దాం, ఫస్ట్ 1/4 రావాలి. అండ్ నెక్స్ట్ వన్ 2 తర్వాత ఏమొచ్చిందంటే 3 point something, that is 1/3. ఇక్కడ 1/3 ఉంది, ఇక్కడ 1/3 ఉంది. అండ్ నెక్స్ట్ వన్ 2 తర్వాత 3 తర్వాత నెక్స్ట్ వచ్చేదంటే 4, అంటే 2/5. 2/5 ఇక్కడ వచ్చిందా, ఇక్కడ వచ్చిందా, ఇక్కడ రాలేదు. అంటే ఆప్షన్ ఏ ఇక్కడతో మనం సరిపెట్టవచ్చు. లేదు ఇంకా చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు. అంటే 2/5 తర్వాత 4 తర్వాత ఏమొస్తుంది 6 6.6 వస్తుంది, అంటే 3/5. నెక్స్ట్ ఏంటి వస్తుంది 5/8. అండ్ లాస్ట్ వన్ ఏమొస్తుంది 7/10. ఇలా సింపుల్గా ముందు క్వశ్చన్ డిసెండింగ్ ఆర్డర్, ఈ క్వశ్చన్ అసెండింగ్ ఆర్డర్. మీరు అబ్జర్వ్ చేయండి, ఇదే క్వశ్చన్ ఆన్లైన్ ఎగ్జామ్ ఇస్తే మనం భారీగా రఫ్ చేయని అవసరం లేదు, భారీగా ఎల్సిఎంలు కట్టని అవసరం లేదు. సింపుల్గా ఇలా క్వశ్చన్ చూస్తూనే ఈజీగా రఫ్ చేస్తూ తక్కువ టైంలో ఆన్సర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్ అండి. This is bank PO examination question అండి. ఇక్కడ ఏమడిగాడు, which of the following fractions ascending order. And ascending means ఆరోహణ క్రమం అండి. ఏంటిది ఆరోహణ క్రమం? సింపుల్లీ స్మాల్ టు బిగ్ అని చెప్పొచ్చు. ఎగ్జామినేషన్లో ఈ విధంగా ఇవ్వడండి, అసెండింగ్ డిసెండింగ్ అంటాడు. తెలుగులో అయితే ఆరోహణ క్రమం లేదా అవరోహణ క్రమం, రైట్. ఇంతకుముందు క్వశ్చన్కి ఈ క్వశ్చన్ తేడా ఏంటంటే, ఈ క్వశ్చన్లో మనకి క్వశ్చన్ ఇవ్వకుండా డైరెక్ట్గా ఆప్షన్స్ ఇచ్చాడు. ఇంతకు ముందు దాంట్లో ఏం చేశాడంటే వాడు క్వశ్చన్ ఇస్తూ ఆప్షన్ ఇచ్చేవాడు. ఇట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఓన్లీ ఆప్షన్స్ ఉన్నాయి కనుక ఇందులో మీకు ఏది నచ్చితే ఆ ఆప్షన్ తీసుకోండి, ఏ ఆప్షన్ అయినా పర్లేదు, మీకు నచ్చినటువంటి ఏదో ఒక ఆప్షన్, ఆ ఆప్షన్ తీసుకొని మన అసెండింగ్ ఆర్డర్లో ఉందా లేదా, అది లేకపోతే ఏది ఉంది అనేది మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది, రైట్. మీకు నచ్చిన ఆప్షన్ మీరు తీసేసుకోండి. నేనైతే ఆప్షన్ డి తీసేసుకుంటాను. ఇక్కడ 0 యాడ్ చేద్దాం, 0, అప్పుడు 5 ఎన్ని టైమ్స్ అవుతుంది ఇది 4, 4 4 point something 4, exactly 4. ఇక్కడ 0 యాడ్ చేస్తే 5 6 are exactly 6. And ఇక్కడ 0 యాడ్ చేస్తే 3తో క్యాన్సిల్, 3 పాయింట్ సంథింగ్. అండ్ ఇక్కడ 0 యాడ్ చేస్తే 7 5 are 7 5 are 5 point something. And ఇక్కడ 0 యాడ్ చేస్తే 6 7 are 42, 6 8 are 8 point something. ఇక్కడ 0 యాడ్ చేస్తే 7 8 are 7 8 are 56. Clear కదా? 7 8 జర్ 56. అండ్ ఇప్పుడు మనకు కావాల్సింది స్మాల్ టు బిగ్. చెప్పండి, ఇందులో స్మాల్ 3 పాయింట్ సంథింగ్, 3 పాయింట్ సంథింగ్ ఇది ఉంది కదా, అంటే ఎంత? 1/3, 1/3. First observe it. అసలు 1/3 ఎక్కడెక్కడ ఉంది? 1/3 ఇక్కడ ఉంది, 1/3 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ ఆప్షన్ 4లో లేదు. అయితే 1/3 తర్వాత 3 తర్వాత వచ్చేది ఏంటంటే 4. అంతే, 3 తర్వాత 4. 4 అంటే ఏంది? 2/5. అసలు 2/5 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, మూడు ఆప్షన్లు ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేది 4 తర్వాత 3 తర్వాత 4 తర్వాత అండ్ 5. 5 కదా, 5 అంటే 4/7. అసలు 4/7 ఎక్కడెక్కడ ఉంది? ఇప్పుడు మనకు ఫస్ట్ రావాల్సింది 1/3, ఓకేనా? నెక్స్ట్ రావాల్సింది 2/5, నెక్స్ట్ రావాల్సింది 4/7. 4/7 ఎక్కడుంది? ఇక్కడ ఉందా? లేదు. ఓకేనా? ఇక్కడ ఉందా? లేదు. ఇక్కడైతే ఉంది చూడండి, 1/3, 2/5, 4/7. అండ్ నెక్స్ట్ వన్ అక్కడితో మీరు ఆన్సర్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా డౌట్ ఉంటే మీరు క్లారిఫై చేసుకుందాం. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ 3 ఫస్ట్ ఇది, నెక్స్ట్ ఇది 4, నెక్స్ట్ ఇది 5, నెక్స్ట్ ఏమొస్తుంది? 6. 6 మీన్స్ 3/5, అందుకు 3/5. అండ్ నెక్స్ట్ వన్ మీకు డౌట్ వస్తుంది కదా, ఈ రెండిట్లో ఇది 8 పాయింట్ వేసాము, ఇది 8 పాయింట్ వేసాం, మరి ఇప్పుడు ఏది అవుతుందంటే జనరల్లీ ఇక్కడ ఆన్సర్ అయితే అయిపోయింది. బట్ మీకు ఇంకా క్లారిఫికేషన్ కోసం ఎప్పుడైనా 2 FRACTIONS అనుకున్నప్పుడు అందులో చిన్నది ఏది పెద్దది ఏది చెప్పాలంటే నెక్స్ట్ పాయింట్ మీరు చేసినా సరిపోతుంది, నెక్స్ట్ డెసిమల్కి వెళ్ళినా సరిపోతుంది, లేదా ఇలా క్రాస్ చేసేయండి. 7 5 are 35, 6 6 are 36, 7 5 are 35, 6 6 are 36. ఏది పెద్ద వచ్చింది? 36. అంటే 6/7 అనేది లాస్ట్కి ఉంటుంది, 6/7 లాస్ట్కి ఉంటుంది, 5/6 దాని ముందు ఉంటుంది. ఎప్పుడైనా రెండు FRACTIONS వచ్చినప్పుడు అందులో పెద్దది ఏది చిన్నది చెప్పాలంటే ఈ విధంగా మీరు క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకుంటే ఏదైతే పెద్ద నెంబర్ వస్తుందో అది పెద్దగా చిన్నగా అనేది మనకు అర్థమవుతుంది. క్వశ్చన్ అర్థమైంది కదా? కాబట్టి ఇది మనకి ఎగ్జామ్లో ఇచ్చిన క్వశ్చన్ అండి. And next question, this is also previous question. ఇది కూడా నాబార్డ్ ఎగ్జామ్లో ఇచ్చాడండి. ఇక్కడ ఏమడిగాడు? Ascending order. Ascending means ఏం చెప్పాను? ఆరోహణ క్రమం, అంటే స్మాల్ టు బిగ్. ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఎటువంటి క్వశ్చన్ ఇవ్వలేదు, ఆప్షన్స్ మాత్రం ఇచ్చాడు. అంటే మన ఆప్షన్ నుంచి ఈజీగా ఆన్సర్ ఎలిమినేట్ చేయొచ్చు. ఎట్లా అంటే ఇందులో మీకు నచ్చింది ఏ ఆప్షన్ నచ్చితే ఆప్షన్ మీరు తీసేసుకొని సాల్వ్ చేద్దాం. అండ్ 0 యాడ్ చేయండి, 0 9తో క్యాన్సిల్, 9 9 0 అవుతుందా? నో. 9 8 0 అంటే 8 పాయింట్ సంథింగ్. అండ్ ఇక్కడ 0 యాడ్ చేస్తే 9తో క్యాన్సిల్, 11తో క్యాన్సిల్, 11 8 0 అంటే 8 పాయింట్ సంథింగ్. అండ్ ఇక్కడ 0 యాడ్ చేస్తే 9తో క్యాన్సిల్, 9 in times 9 7 0, 9 7 0 63 అంటే 7 పాయింట్ సంథింగ్. అండ్ ఇక్కడ 0 ఉంటే ఎగ్జాక్ట్లీ 6 అండి, ఎగ్జాక్ట్లీ 6. ఇక్కడ 0 ఉంటే 6 పాయింట్ సంథింగ్ అండి. అబ్జర్వ్ చేయండి, అన్నిటికన్నా లీస్ట్ 6 వచ్చిందండి. 6 6 అంటే 3/5. ఎక్కడుంది 3/5 ఆప్షన్లో? అండ్ ఇక్కడుంది, అండ్ ఇక్కడ కూడా ఉందండి. ఈ రెండిట్లో ఆప్షన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఏమొచ్చిందంటే 6 పాయింట్ సంథింగ్ అంటే 2/3 ఉండాలి. 2/3 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అంటే నెక్స్ట్ వన్ వచ్చేది ఏంటంటే 7/9. 7/9 ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ ఉందండి. Right answer C. ఇంకా మీకు డౌట్ ఉందనుకోండి, సార్ నెక్స్ట్ ఈ రెండిట్లో ఏమొస్తుంది? ఆల్రెడీ చెప్పాను కదా, ఎప్పుడైనా రెండు FRACTIONS ఉన్నప్పుడు దాన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఆ రెండిట్లో ఏది పెద్ద చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 8/9 9/11. ఈ రెండు మల్టిపుల్ చేయండి, 11 into 8 88 and 9 into 9 81. అంటే 88 అనేది పెద్దది కదా, అంటే 8/9 అనేది చివరిగా ఉండాలి. ఇదే అండి, ఇలా సింపుల్గా క్వశ్చన్స్ చేయొచ్చు. చూడండి, ఇది ఎగ్జామినేషన్ ఇచ్చిన క్వశ్చన్స్ అండి. ఇది సింపుల్గా ఈ విధంగా చేయొచ్చు. అండ్ ఇందులో క్వశ్చన్ చూడండి, rrb ఎగ్జామినేషన్ ఇచ్చిన క్వశ్చన్. ఇక్కడ ఏమడిగాడంటే descending order. Descending order means big to small, పెద్ద నుంచి చిన్నగా, అంటే అవరోహణ క్రమాన్ని అడుగుతున్నాడు. మరి యాజ్ యూజువల్ ఇక్కడ ఆప్షన్స్ మాత్రం ఇచ్చాడు, మనం ఏదో ఒక ఆప్షన్ తీసుకొని చేద్దామా? రైట్, ఇక్కడ 0 యాడ్ చేయండి. 0 యాడ్ చేస్తే 17 6 are 6 6 point something అని చెప్పొచ్చు. అంటే 17 6 are 102 కాబట్టి 6 పాయింట్ సంథింగ్. ఇక్కడ 0 యాడ్ చేస్తే 11తో క్యాన్సిల్, 11 6 పాయింట్ సంథింగ్. అండ్ ఇక్కడ 0 యాడ్ చేస్తే 15తో 15 5 are 15 5 are 75. And ఇక్కడ 15 అంటే 5 పాయింట్ సంథింగ్. ఇక్కడ 0 యాడ్ చేస్తే 9తో క్యాన్సిల్, 9 6 are 54 ఎక్కువైపోతుంది. మరి 9 5 are right. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 6.6 5.5 పాయింట్ ఇట్లా వచ్చాయి. మరి ఇప్పుడు మనకి అడుగుతుంది డిసెండింగ్ ఆర్డర్ అంటే big to small. Big to small అంటే I think this one అవ్వచ్చు, this one అవ్వచ్చు, ఈ రెండింటిలో ఏదో పెద్ద అవ్వచ్చు. అంటే 11/17 అవ్వచ్చు, లేదా 7/11 అయినా అవ్వచ్చు. ఇటేటప్పుడు ఏం చెప్పాను మీకు, నెక్స్ట్ డెసిమల్కి వెళ్ళొచ్చు, లేదా క్రాస్ మల్టిప్లికేషన్ చేయొచ్చు. 11 11 are 121, 17 7 are 119. అంటే మనకి 121 అనేది పెద్దగా ఉంది, అంటే 11/17 అనేది పెద్దగా ఉండాలి. 11/17 ఎక్కడెక్కడ ఉంది ఆప్షన్లో, ఇక్కడ ఉంది అండ్ ఇక్కడ ఉంది. అంటే ఫస్ట్ రెండు ఆప్షన్స్ వేస్ట్ ఆప్షన్స్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఏముంటుంది, 11/17 తర్వాత 7/11 ఉండాలి. మరి ఇక్కడ 11/7 7/11 ఉంది, ఇక్కడ ఉందండి. నెక్స్ట్ మళ్ళీ అబ్జర్వ్ చేయండి, ఈ రెండిట్లో ఏది పెద్ద ఏది చిన్నది అంటే 8/15 and 5/9. 9 into 7 72, 15 5 are 75. ఇందులో ఏది పెద్ద వచ్చింది, 5/9. అంటే మనకి వరుస క్రమం ప్రకారం నెక్స్ట్ ఏం రావాలి, 5/9. అది ఎక్కడుంది ఆప్షన్, ఆప్షన్ డిలో ఉంది. ఇలా మీరు ఎప్పుడైనా FRACTIONS సంబంధించినటువంటి ascending order, descending order, smallest and greatest ఇట్లాంటి క్వశ్చన్స్ రెగ్యులర్గా వస్తుంటాయి. ఇలా సింపుల్గా సాల్వ్ చేయొచ్చు. ఇంకా ఎన్నో మనకి సింపుల్ వీడియోస్ కావాలంటే ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కొన్ని వీడియోస్ ఇచ్చున్నాను. అవి కాంపిటేటివ్ ఎగ్జామ్కి చాలా యూస్ఫుల్ అండ్ చాలా సింపుల్గా చేయొచ్చు. ఒక విషయాన్ని సింపుల్గా మీకు చెప్పడంలో నేనైతే ఫస్ట్ ఉంటాను. మీకు ఎట్లాంటి విషయం కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దానికోసం అయితే సింపుల్గా చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ మీకు ఏమైనా బ్యాచెస్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, జాయిన్ అవ్వాలన్నా ఖచ్చితంగా మీకు ఒక కాన్ఫిడెన్స్ కలిగించేటట్టు కోచింగ్ ఇచ్చే బాధ్యత మాది. Thank you, meet again.